ఒకసారి కొద్దిమంది పేదవారు అందరూ కలిసి మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వద్దకు వెళ్ళి, ఓ ప్రవక్త, ధనవంతులు మాలాగే నమాజ్ చదువుతారు, ఉపవాసం ఉంటారు. కానీ వారి దగ్గర డబ్బు ఎక్కువగా ఉన్న కారణంగా వాళ్ళు హజ్ చేస్తారు, అలాగే దానం కూడా చేస్తారు. దీని కారణంగా వారు అల్లాహ్ దృష్టిలో అధిక స్థాయిని పొందగలుగుతారు అని చెప్పగా, అప్పుడు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఈ అధిక స్థాయిలను కూడా సులభంగా మించగలిగే ఒక విషయాన్ని మీకు తెలుపనా అని, ఏ వ్యక్తి అయితే ప్రతి ఫరజ్ నమాజ్ తర్వాత 33 సార్లు సుబహాన్ అల్లాహ్ అంటే అల్లాహ్ యొక్క పవిత్రతను పొగడటం, అలాగే 33 సార్లు అల్హమ్దులిల్లాహ్ అంటే అల్లాహ్కు కృతజ్ఞతను తెలుపటం, అలాగే 33 సార్లు అల్లాహు అక్బర్ అంటే అల్లాహ్ యొక్క మహిమను ప్రకటించటం, ఇలా ఏ వ్యక్తి అయితే ప్రతి ఫరజ్ నమాజ్ తరువాత చదువుతాడో ఆ వ్యక్తి ఈ అన్ని స్థాయిల కన్నా అధిక స్థాయిని పొందగలుగుతాడు అని మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు.